అది వేసవికాలం. ఒక చెట్టు కింద రోజా అనే అమ్మాయి చిన్న చిన్న వస్తువులు పెట్టుకొని అక్కడ కాపురం ఉంటుంది. కట్టెల పొయ్యి మీద వంట చేస్తూ ఉంటుంది. ఇంతలో అటుగా వెళ్తున్నావు ఒక కారు అక్కడ ఆమెను చూసి ఆగుతుంది. ఆ కారులో ఉన్న శివ అనే వ్యక్తి బయటకు దిగి ఆమెను చూసి
రోజా, నువ్వేంటిక్కడున్నావు? ఏం జరిగింది?
అని అంటాడు. అతన్ని చూడగానే రోజా బోరున ఏడుస్తూ ఈ విధంగా చెప్తుంది. మీరు దుబాయ్ వెళ్ళిన తర్వాత మీ అమ్మ నన్ను చాలా చిత్రహింసలు పెడుతూ ఉంది. నేను గత 6 నెలల నుంచి ఇక్కడ చెట్టు కిందే కాపురం ఉంటున్నాను. ఎండ వాన సమయంలో చలి ఏదైనా ఇబ్బంది పడుతూనే ఉన్నాను. ఒంటరి ఆడదాన్ని బిక్కు బిక్కుమంటూ ఇక్కడ బ్రతుకుతున్నాను. అందరూ నన్ను పిచ్చిదని రాళ్లతో కొడుతున్నారు. మరి కొందరైతే భోజనం పెడుతున్నారు, మరి కొందరైతే మరోలాగా చూస్తున్నారు అంటూ ఏడుస్తూ జరిగిన విషయం చెప్తుంది. ఆ మాట విని శివ,
మరి రోజు ఫోన్లో మాట్లాడుతుంది ఎవరు? నువ్వు కాదా? అమ్మకు ఫోన్ చేసినప్పుడు రోజాకి ఫోన్ ఇవ్వు అంటే ఇస్తుంది, మాట్లాడుతోంది.
అందుకు తనేమో, అదెవరో నాకు తెలియదండి, నన్నిక్కడి నుంచి తీసుకెళ్ళిపోండి, ఈ నరకం నేను భరించలేకపోతున్నాను. ఆ మాటలు విని శివ బాధగా,
ఇన్ని కష్టాలు పడుతున్నప్పుడు నువ్వెందుకు మీ ఇంటికి తిరిగెళ్ళలేదు రోజా?
మా ఇంటి పరిస్థితి ఏంటో నాకు బాగా తెలుసండి. నేనక్కడికి వెళ్తే వాళ్ళకి చాలా పెద్ద భారంగా ఉంటాను. పైగా అత్తగారు పుట్టింటికెళ్తే మా అమ్మని నన్ను చంపేస్తా అని బెదిరించింది
అసలు ఎందుకు ఆమెంత పగబట్టింది? అసలు విషయం ఏంటో నేను తెలుసుకుంటాను. నువ్వు నాతో పాటు రా.
అంటూ ఆమెకు మంచి బట్టలు కొనిపెట్టాడు. ఒక హోటల్లో రూమ్ తీసుకుంటాడు. ఆమె అక్కడ రెడీ అవుతుంది. ఆ తర్వాత శివ ఆమెతో,
చూడు రోజా, నేను మీ అమ్మ వాళ్ళ దగ్గర నిన్ను వదిలిపెడతాను. ఇక్కడ మా అమ్మ నిన్ను ఎందుకు ఇలా చేస్తుందో అసలు విషయం తెలుసుకుంటాను. ఇక్కడ గొడవలన్నీ సద్దుమణిగిన తర్వాత నేను నిన్ను దుబాయ్ తీసుకుని వెళ్ళిపోతాను.
అందుకు ఆమె సరే అంటుంది. ఇక తర్వాత శివ చాలా సరుకులు తీసుకొని రోజాని వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర వదిలిపెట్టి సరుకులు అన్నీ కూడా ఇచ్చి ఇంటికి బయలుదేరుతాడు. తను ఇంటికి వెళ్ళేసరికి తల్లి మరియు అమృత అనే అమ్మాయి మాట్లాడుకుంటూ ఉంటారు. శివాని చూసి వాళ్ళు చాలా ఆశ్చర్యపోతారు. తల్లి శాంతమ్మ, బాబు శివా, వచ్చావా? చప్పా చేయకుండా వచ్చావేంట్రా? ప్రయాణమంతా బాగా జరిగిందా?
ఆ, ప్రయాణమంతా బాగానే జరిగిందమ్మా. అన్నట్లు ఈ అమ్మాయి ఎవరు?
మన చుట్టాలమ్మాయిరా, నీకు వరసకి మరదలవుతుందిలే.
అవునా, సరేగాని నా భార్య ఎక్కడమ్మా? వచ్చిన దగ్గర నుంచి కనిపించడమే లేదు.
ఆ మాటకు శాంతమ్మకు ఏం చెప్పాలో అర్థం కాక, అదే శివ, ఏమైందంటే
ఏమైందమ్మా
అని గట్టిగా అడగడంతో శాంతమ్మ కొత్త నాటకానికి తెరతీసి ఏడుస్తూ, ఏం చెప్పన్రా, ప్రేమించి మరి పెళ్లి చేసుకున్నావు నువ్వు. అది మన కుటుంబాన్ని నిన్ను అందర్నీ మోసం చేసి వేరేవాణ్ణి ప్రేమించి ఎల్లిపోయింది. ఎక్కడికి వెళ్ళిందో కూడా తెలియదురా. ఇన్ని రోజుల నుంచి నీతో ఫోన్ మాట్లాడింది ఇదిగో ఈ అమ్మాయే. నువ్వు వీడియో కాల్ చేస్తున్నా కూడా వద్దు అని చెప్పింది అందుకోసమే. ఈ నిజాన్ని దాచిపెట్టలేక నా గుండెల్లో పెట్టుకుని ఎంత నరకం అనుభవిస్తున్నానో నీకు తెలుసా అంటూ ముసలి కన్నీరు కారుస్తుంది. ఆ మాటలు విని అతను చాలా కోపంగా,
అమ్మా ఇక చాలు, ఆపమ్మా నీ నాటకాలు. మా ఇద్దరికి పెళ్లి జరగడం మీకు అస్సలు ఇష్టం లేదు. నువ్వే నా భార్యని ఏదో చేశావు. నిజం చెప్పు, లేదంటే నీ మీద పోలీస్ కేసు పెడతాను.
ఆ మాటలకి తల్లి భయపడిపోతూ ఏడుస్తూనే, ఎందుకురా కన్న తల్లిని నమ్మడం లేదు? నీ భార్య మీద నీకు అంత నమ్మకమా? కావాలంటే ఈ అమ్మాయినడుగు, ఆ అమ్మాయే కళ్ళారా చూసింది. చెప్పమ్మా నువ్వు చెప్పు అని అనడంతో అమృత, అవును బావా, ఒకరోజు రాత్రి సమయంలో అక్క ఎవరితోనో మాట్లాడడం నా కళ్ళారా చూశాను బావా. ఎవరు అని అడిగితే స్నేహితుడు అని చెప్పింది. నేనేమో అదే విషయాన్ని అత్తయ్య కూడా చెప్పాను. అత్తయ్య కూడా నిలదీస్తే అప్పుడు అసలు విషయం బయటపడింది. ఇక అత్తగారు ఆమెను తిట్టడంతో వాళ్ళిద్దరూ కలుసుకోవడానికి అవకాశం లేక ఒకరోజు ఇద్దరు ఇంట్లో నుంచి పారిపోయారు బావా అని అబద్ధం చెప్తుంది. ఆ మాటలు విన్న అతను ఆమెను కొట్టేంత పని చేస్తాడు.
ఛీ, మీరసలు ఆడవాళ్లేనా? ఒక ఆడదాని మీద ఇన్ని నిందలేస్తారా? అసలు విషయం ఏంటో నాకు చుట్టుపక్కల వాళ్ళు చెప్పారు. స్వయంగా నా భార్య ఎక్కడ ఉందో కూడా నేను తెలుసుకున్నాను.
ఆ మాటలకు వాళ్ళు చాలా కంగారు పడుతూ ఉంటారు. ఓహో, అన్నీ తెలుసుకునే వచ్చావా మరి? ఎందుకురా మమ్మల్ని అడుగుతున్నావైతే? మాకు ఆ అమ్మాయి అంటే అస్సలు ఇష్టం లేదు, అందుకే ఇదంతా చేశాను. ఇదిగో ఈ అమ్మాయి అమృత, చాలా మంచి పిల్ల. అలాగే ఆస్తిపాస్తులు కూడా బాగా ఉన్నాయి. ఈ అమ్మాయి నువ్వు పెళ్లి చేసుకో, లేదంటే నేను ఈరోజే ఊరేసుకుని చచ్చిపోతాను
ఉరేసుకుని చావడం కాదు, మర్యాదగా నా ఇంట్లో నుంచి బయటికి
అంటూ వాళ్ళిద్దర్నీ బయటకు నెట్టి ఇంటికి తాళం వేస్తాడు. తాళం పగలగెట్టి లోపలికెళ్తాంరా, ఏం చేస్తావ్
ఏం చేస్తానా? రెండు కుక్కలు తీసుకొచ్చి మీ మీద వదులుతాను. అప్పుడు మీ తిక్క కుదురుతుంది. మర్యాదగా బయటికి పోండి. నా భార్య ఏ చెట్టు కింద అయితే నరకం అనుభవించిందో మీరు కూడా ఆ చెట్టు కిందే కాపురం ఉండండి
అంటూ బయటకు పంపించేసి బయట ఉన్న గేటు కూడా తాళం వేస్తాడు. ఇక వాళ్ళిద్దరికీ ఏం చేయాలో అర్థం కాక, ఏంటత్తయ్యా మీ మాటలు నమ్మి ఇక్కడికొస్తే ఇలా జరిగింది. నేను మా ఇంటికి తిరిగెళ్తాను. మీరెక్కడుంటారో నాకు సంబంధం లేదు. అదేంటమ్మా అలా అంటున్నావు? మా అబ్బాయిని ఇష్టపడ్డానని నువ్వు చెప్తేనే కదా నేను నా కోడల్ని కూడా బయటికి పంపించాను. ఇప్పుడు కష్టకాలంలో నన్ను వదిలేసి వెళ్ళిపోతావా? మరేం చెయ్యాలి? ఈ విషయం అంతా మా ఇంట్లో తెలిస్తే నన్ను బ్రతకనివ్వరు. మీరేదో తిమ్మిని బొమ్మని చేసి మా ఇద్దరికి పెళ్లి చేస్తానని చెప్పారు. కానీ ఇక్కడ విషయం వేరేగా ఉంది. మీ అబ్బాయి లాంటి అందగాడు నాకు దొరక్కపోతాడా ఏంటి? ఆ చెట్టు కింద కాపురం ఏదో మీరే చేసుకోండి, నేనెళ్తున్నాను అంటూ ఆ అమ్మాయి అమృత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అత్తగారేమో చాలా బాధపడుతూ, ఒసే ఒసే, నీ మాటలు నమ్మి నేను నా బంగారం లాంటి కోడల్ని బయటికి పంపించాను కదే. భార్యాభర్తలు విడదీసిన పాపానికి నాకు దేవుడు తగిన శిక్ష విధించాడు అంటూ బాధపడుతూ చెట్టు కింద కాపురం ఉంటుంది. అక్కడే ఎండలో ఉంటూ దొరికింది తింటూ నరకం అనుభవిస్తూ ఉంటుంది. ఇదిలా ఉండగా శివ తిరిగి తన భార్య దగ్గరికి వెళ్ళి జరిగిన విషయమంతా చెప్తాడు. ఆ మాటలు విని ఆమె, ఏంటండి ఇంత ఘోరం జరిగిందని నేను అస్సలు ఊహించలేదు. అయినా అత్తగారిని మీరు అలా బయటకు పంపించడం నాకు నచ్చలేదు. పాపం ఆమె ఈ ఎండలో ఎంత ఇబ్బంది పడుతుందో ఏమో.
ఇంత జరిగిన తర్వాత కూడా నువ్వింకా మా అమ్మ మీద జాలి చూపిస్తున్నావా రోజా?
చూడండి, ఏ తల్లైనా తన బిడ్డ సంతోషంగా ఉండాలని కోరుకుంటుంది. అందుకే మీ అమ్మ కూడా అలాగే కోరుకుంది. నాకంటే కూడా అమృతతో మీరుంటేనే మీరు బాగుంటారని అనుకునింది కాబట్టే ఇదంతా చేసిందామె. మీ మీద ప్రేమతో చేసిందే కానీ నా మీద ఉన్న ద్వేషంతో కాదండి. అత్తగారు స్వభావం ఏంటో నాకు బాగా తెలుసు. ఆమెకు రెండు మాటలు చెప్తే ఆమె ఇట్టే కరిగిపోతుంది. దయచేసి నన్ను అత్తగారి దగ్గరికి తీసుకెళ్ళండి.
ఈ ఒక్కరోజు ఆగు. నువ్వు పడిన కష్టమేంటో ఆమెకు తెలియాలి.
ఇప్పుడు మనం బయలుదేరినా కూడా సాయంత్రం అవుతుందండి. ఈ కొన్ని గంటలకు చాలు ఆమె అనుభవించిన నరకం. త్వరగా పదండి అని బలవంతం చేయడంతో ఇక ఇద్దరు కూడా కారులో బయలుదేరుతారు. ఇదిలా ఉండగా అక్కడ అత్తగారు చెట్టు కింద ఉండి తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది.
ఈ చెట్టు నీడ సరిపోవడం లేదు, ఎండ ఎక్కువగా ఉంది, గాలి అసలు రావడం లేదు. నా కోడలు ఇన్ని రోజులు ఎక్కడుందో, ఎలా బ్రతికిందో పాపం. నేను పుట్టింటికి కూడా వెళ్ళొద్దని చెప్పాను. పాపం నేను ఎంత నరకం చూపించాను అంటూ బాధపడుతూ ఉంటుంది. సాయంత్రం దాకా ఆమె అక్కడే ఉంటుంది. ఇక ఏం చేయలేక అక్కడే దొరికిన అట్టముక్కలతో ఇల్లు ఏర్పాటు చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో శివ వాళ్ళు అక్కడికొస్తారు. వాళ్ళని చూసి ఆమె ఏం మాట్లాడకుండా ఏడుస్తూ ఉంటుంది. అత్తయ్య, బాధపడకండి, మేమొచ్చేసాం కదా. అమ్మా, బంగారం లాంటి నిన్ను వదులుకున్నందుకు నాకు బాగా బుద్ధొచ్చింది. ఆ అమృత నన్ను ఇలా ఒంటరిగా వదిలిపెట్టి తన దరి తాను చూసుకునిందమ్మా అంటూ జరిగిన విషయమంతా చెప్పి బాధపడుతుంది.
చూసావా అమ్మా, నా భార్య ఎంత మంచిదో. నువ్వు బాధపడతావు, ఇబ్బంది పడతావని నిన్ను హడావిడిగా ఇక్కడికి తీసుకొచ్చింది. నువ్వు మాత్రం తన్ని దిక్కులేని దానిలాగా వదిలేశావు. ఇప్పటికైనా నా భార్య మంచితనం అర్థం చేసుకో.
నాకు అంత అర్థమైంది బాబు. ఇంకెప్పుడు కూడా తన్ని ఇబ్బంది పెట్టను, బాగా చూసుకుంటాను.
ఇక నా భార్య ఇక్కడ ఉండదమ్మా, నాతో పాటు దుబాయ్ తీసుకెళ్ళిపోతున్నాను. నువ్వు ఇంట్లో ఒక్కదానివే సంతోషంగా ఉండు.
ఆ మాటలకు అత్తగారికి ఏం చెప్పాలో అర్థం కాదు. చాలా బాధపడుతూ మీ ఇష్టమని అంటుంది. లేదండి, నేను అత్తగారిని వదిలిపెట్టి ఎక్కడికి రాలేను. ఈ వయసులో ఆమెకు తోడవసరం. మామయ్య గారు ఉన్నట్లయితే నేను మీతో పాటే వచ్చేదాన్ని. ఇప్పుడు నేను అత్తగారిని వదిలిపెట్టి రాను. అందుకు శివ
సరే అయితే నేనే మన బిజినెస్లన్నీ కూడా ఇండియాకి మార్చేసుకుంటాను.
అని అంటాడు. ఆ మాటలకి వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషపడతారు. ఇక అత్తాకోడళ్ళు ఆ రోజు నుంచి తల్లి కూతుర్లాగా ఎలాంటి గొడవలు లేకుండా సంతోషంగా ఉంటారు. రోజులు గడుస్తూ ఉండగా శివ కూడా తిరిగి ఇండియాకొచ్చేసి ఇక్కడే వ్యాపారాలు చేసుకుంటూ కుటుంబంతో కలిసి సంతోషంగా ఉంటాడు. రోజు తన అద్దాల గది నుంచి తన తోడికోడలైన రమ్య ఇంటి వైపు చూస్తూ ఉంటుంది. రమ్య ఒక పూరి గుడిసెలో చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. తనను చూసి రోజా తన మనసులో చాలా బాధగా, పాపం బాగా డబ్బున్న కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి ఇప్పుడు ఉన్న పలంగా మట్టింట్లోకి వెళ్తే ఇలాగే ఇబ్బంది పడుతూ ఉంటుంది. అత్తగారికి చెప్తే ఆమె అస్సలు మాట వినడం లేదు. ఏం చేయాలి? పాపం పచ్చడి మెతుకులతో అన్నం తింటుంది.
అని చాలా బాధపడుతూ ఉంటుంది. అసలు రోజా రమ్యల కథ ఏంటో, రమ్య ఎందుకు పూరింట్లో ఉంటుందో కథలోకి వెళ్ళి తెలుసుకుందాం. అది మారెళ్లపల్లి అని ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో శాంతమ్మ అనే ఆమె ఉంటుంది. ఆమెకు ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు పేరు కిరణ్, రెండో కొడుకు పేరు పవన్. వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తుంది. కిరణ్కి రోజాతో, పవన్కి రమ్యతో పెళ్లి జరిగింది. తోడికోడలిద్దరూ చాలా సంతోషంగా ఉంటూ ఉంటారు ఇంట్లో. అలా ఉండగా ఒకరోజు రోజా మిగిలిపోయిన అన్నంతో వడియాలు చేస్తూ ఉంటుంది. దాన్ని చూసిన రమ్య, ఏంటక్కా నిన్నటి అన్నంతో వడియాలు చేస్తున్నావా? మా ఇంట్లో ఇలాంటివి అస్సలు తినం. దయచేసి ఇది నా భర్తకు గాని నాకు కానీ ఇవ్వద్దు. ఏంటి రమ్య అలా మాట్లాడుతున్నావు? అన్నం పరబ్రహ్మ స్వరూపం. అలాంటి అన్నాన్ని బయట పడేస్తామా? మనకి ఇంట్లో పెంపుడు కుక్క కూడా లేదు. అదన్నా ఉంటే దానికి పెట్టేవాళ్లం. పోనీ పశువులకి వేద్దామన్నా పశువులు కూడా లేవు. బిచ్చగాళ్ళు ఎవరన్నా వస్తారనుకుంటే ఎవరూ రాలేదు. అలాంటప్పుడు ఇలా చేయక ఇంకెలా చేస్తాను చెప్పు? ఏమో అక్కా, నువ్వేమన్నా చేసుకో, నాకు మాత్రం ఇలాంటివి అస్సలు నచ్చవు అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రోజా తన పని తను చేసుకుంటూ ఉంటుంది. తోడికోడలు మాట్లాడుకున్న మాటలన్నీ కూడా అత్తగారు చాటుగా వింటూనే ఉంటుంది. ఆ రోజేమో గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయం రోజా అత్తగారితో, అత్తయ్య, ఈరోజు గురువారం మార్కెట్ ఉంటుంది కదా, అక్కడ కూరగాయలు చాలా చౌకగా ఉంటాయి. తోడుగా రమ్యను కూడా తీసుకెళ్ళమ్మా. ఆ మాటలు విన్న రమ్య అక్కడికొచ్చి, నేను ఇలా రోడ్ సైడ్ ఉండే మార్కెట్కి వెళ్ళను అత్తయ్యగారు, సూపర్ మార్కెట్కి వెళ్ళి అన్నీ తెచ్చుకుంటాం. ఇలా అస్సలు ఎప్పుడు చెయ్యం. దయచేసి నన్ను ఇబ్బంది పెట్టకండి. ఆ మాటలకి అత్తగారు ఏం మాట్లాడకుండా ఉంటారు. రోజా కూడా ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో రోజా భర్త కిరణ్ అక్కడికొచ్చి ఆమెతో,
రోజా, నేను కూడా అటే వెళ్తున్నాను. నేను నిన్ను మార్కెట్ దగ్గర వదిలిపెట్టి వెళ్తాను.
అందుకు రోజా సరే అంటుంది. ఇద్దరూ కలిసి అలా బండి మీద వెళ్తూ ఉంటారు. కిరణ్ ఆమెతో చాలా మాటలు మాట్లాడతాడు. ఇంటి గురించి, తోడికోడలు గురించి అన్నీ అడుగుతూ ఉంటాడు. ఆమె అన్నీ బావున్నాయని చెప్తుంది. ఆ తర్వాత రోజాని మార్కెట్ దగ్గర వదిలిపెట్టి అతనేమో వెళ్ళిపోతాడు. రోజా తనకు కావలసిన కూరగాయలన్నీ కూడా తీసుకుని ఇంటికి ప్రయాణమవుతుంది. ఇంటికొచ్చిన తర్వాత రుచికరమైన వంట చేసి అందరినీ పిలుస్తుంది. అందరూ భోజనానికి వస్తారు. కిరణ్ని కూడా భోజనానికి రమ్మని పిలుస్తుంది. ఇక అందరూ కూడా భోజనం చేస్తూ ఉంటారు.
కూరల్లో ఇంత నూనె వేస్తున్నావేంటి రోజా? ఇలా గనక తింటే ఆరోగ్యం పాడైపోతుంది. ఉప్పు కారం తగ్గించి కొంచెం నూనె కూడా తగ్గించివి. అలాగే ఫ్రూట్స్ని అలవాటు చేయి. బాదం పప్పు, వాల్నట్స్ లాంటివి కూడా అలవాటు చేయి అందరికీ. బహుశా ఇవన్నీ మీ ఇంట్లో ఉండవనుకుంటా. అందుకే ఏం చెప్పినా కూడా ఏం తెలియనట్టుగా అలా వింతగా చూస్తూ ఉన్నావు.
నిజంగానే మా ఇంట్లో అవేమీ లేవు. మాది పేద కుటుంబం. మేము ఉన్న దాంట్లోనే సర్దుకొని తినేవాళ్ళం. అక్కడ వాతావరణం అలవాటైన తర్వాత ఇక్కడ కూడా నేను అలాగే ఉంటాను, ఉన్నాను కూడా. ఎవరెవరికి ఏం కావాలో చెప్తే నేను అదే చేసి పెడతాను.
అని అంటుంది రమ్య. రమ్య అంటున్న మాటలు కొంచెం ఎవ్వరికీ నచ్చదు. కొన్ని రోజులు గడుస్తూ ఉంటాయి. రమ్య రోజాని ఒక పని మనిషిలాగా చూస్తూ అన్ని పనులు చేయిస్తూ ఉంటుంది. ఆఖరికి తన భర్త బూట్లను కూడా తుడిపిస్తుంది. దాన్ని చూసిన పవన్,
ఏంటి వదినా, నువ్వు నా బూట్లను తుడుస్తున్నావు? ఎవరు చెప్పారు నీకు ఈ పని చేయమని? రమ్య చెప్పిందా?
లేదు, తానేమీ చెప్పలేదు. నేనే చేస్తున్నాను పవన్. నేను బయట వాళ్ళదేం చేయడం లేదు కదా. మన ఇంట్లో వాళ్ళ పని మనం చేసుకుంటే తప్పే ఉంటుంది.
ఆమె అలా చెప్పినప్పటికీ కూడా పవన్కి బాగా కోపం వచ్చి భార్యని పిలిచి తిట్టడం మొదలు పెడతాడు. ఆ మాటలు భరించలేక రమ్య అతనితో, ఎందుకు నన్ను ఇలా ఇబ్బంది పెడుతున్నారు? ఆమె ఒక పని మనిషి కదా. ఆమె ఏమన్నా వాళ్ళింట్లో జమీందార్లాగా బతికొచ్చిందా ఏంటి? పని మనిషిలాగే బ్రతికొచ్చింది. ఆమెకు నాకు పొంతన పెట్టకండి. ఎవరి పని వాళ్ళు చేస్తేనే మంచిది అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. ఆ మాటలకు కోపం వచ్చి ఆమె మీద చేయి చేసుకుంటాడు పవన్. రమ్య ఏడుస్తూ చాలా కోపంగా, ఇంతవరకు మా అమ్మా నాన్న కూడా నా మీద చెయ్యి లేపలేదు. మీరు నా మీద చేయి చేసుకుంటారా? మా అమ్మా నాన్నని పిలుస్తానుండండి, మీ అంతు తేలుస్తాను అని నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళ అమ్మా నాన్నకి ఫోన్ చేసి జరిగిన విషయమంతా చెప్తుంది. రమ్య తల్లి కాంతమ్మ కూతురు రమ్యతో, ఒకసారి మీ అత్తగారికి ఫోన్ ఇవ్వమ్మా, నేను మాట్లాడతాను. రమ్య ఆ మాటకు సరే అని చెప్పి అత్తగారిని పెద్ద పెద్దగా పిలవడం మొదలెడుతుంది. అత్తగారు అక్కడికి వస్తుంది. రమ్య ఏం మాట్లాడకుండా ఫోన్ ఇస్తుంది. శాంతమ్మ ఫోన్ తీసుకొని మాట్లాడుతుంది.
వదినగారు, అసలు ఏం జరిగిందో మీరు పూర్తిగా చెప్పండి. నా కూతురికి చాలా పొగురుంటుంది, అది నాకు బాగా తెలుసు. మీరు ఆమెను ఏం చేసినా మాకు సంబంధం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆ అమ్మాయి మీ ఇంటి పిల్ల.
అందుకు శాంతమ్మ చాలా సంతోషపడిపోతూ పక్కకు వెళ్ళి తోడికోడల్ని ఎన్ని మాటలు మాట్లాడుతుందో అవన్నీ కూడా చెప్తుంది. అవన్నీ విన్న తర్వాత కాంతమ్మ, ఇందాకే చెప్పాను కదండీ, మా ఇంటి పిల్ల కాదది. ఆ అమ్మాయి మీ ఇంటి పిల్ల. మీరు ఆమెకి ఏ శిక్ష వేసినా మేము ఏం మాట్లాడం. ఎందుకంటే మీ కుటుంబం ఎలాంటిదో మాకు బాగా తెలుసు. అందుకు శాంతమ్మ మరికొంత సంతోషపడిపోతూ, ఆమెని కొన్ని రోజులు మట్టింట్లో ఉండేలా చేస్తాను. అప్పుడు ఆమెకు తన తోడికోడలు ఏ స్థితి నుంచి వచ్చిందో అర్థమవుతుంది. అప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడదు. అందుకు కాంతమ్మ కూడా సరే అంటుంది. తర్వాత శాంతమ్మ ఫోన్ కట్ చేసి కోడలు రమ్య దగ్గరికి వెళ్తుంది. ఏంటత్తయ్యా, మామగారు మీకు బాగా బుద్ధి చెప్పారా? మీ అమ్మ బాగా నీకు బుద్ధి చెప్పమని చెప్పిందిలే. కావాలంటే మీ అమ్మతోనే వెళ్ళి నువ్వు మాట్లాడు. ఆ మాటలకు రమ్య చాలా కంగారుగా తన తల్లికి ఫోన్ చేస్తుంది. రమ్య, మీ అత్తగారు చెప్పినట్టు చెయ్యి. ఊరికే నాకు ఫోన్ చెయ్యొద్దు. ఆమె మాట కాదని ఇక్కడికి రావడానికి అస్సలు కుదరదు. వస్తే నిన్ను మెడబెట్టి బయటికి నెట్టేస్తాను. ఆ మాటలకి రమ్య చాలా కోపంగా ఫోన్ పెట్టేస్తుంది. మరుసటి రోజు ఉదయం పవన్ రమ్య దగ్గరికి వెళ్ళి,
చూడు రమ్య, ఈ రోజు నుంచి మనం ఈ ఇంట్లో ఉండడం లేదు. ఇంట్లో ఉన్న దగ్గర నుంచి గొడవలు అవుతున్నాయి. మన ఇంట్లో నుంచి బయటకు వెళ్తున్నాం.
ఇంట్లో గొడవలైతే మనమెందుకు బయటికెళ్ళాలి? మీ అన్న వదిన బయటికెళ్ళమని చెప్పు.
ఈ ఇంటికి మా అమ్మ పెత్తనం చేస్తుంది. మా అమ్మ ఏది చెప్తే అదే మనం చెయ్యాలి. ఇందులో ఎలాంటి మార్పు ఉండదు.
ఆ మాటలకు రమ్య చాలా పెద్ద గొడవ చేస్తుంది. కాని తన తల్లి చెప్పిన మాటలు కూడా గుర్తుకు రావడంతో చేసేదేమీ లేక వాళ్ళు ఎదురుగా ఉన్న వాళ్ళ పాతబడిన మట్టింటికి వెళ్ళిపోతారు. రమ్య అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ఇల్లంతా చూసి, ఇక్కడ మనకి సరైన సౌకర్యాలే లేవండి. నేను వంట పొయ్యి మీద వండాలా?
2 రోజుల తర్వాత కూరగాయలు తీసుకొస్తా. అప్పటిదాకా ఊరగాయ పచ్చడితోని అన్నం తినాలి.
ఆ మాటలకి ఆమెకు చాలా కోపం వస్తుంది. చాలా బాధపడుతుంది. ఇక చేసేదేమీ లేక మట్టి ఇంట్లోనే వంట చేసి పచ్చడి మెతుకులతోనే భోజనం చేస్తుంది. అలా వారం రోజులు గడిచాయి. తోడికోడలు పడుతున్న కష్టాలు అన్నీ కూడా రోజా చూస్తూనే ఉంటుంది. ఆమె చాలా బాధపడుతూ ఒకరోజు ఇంట్లో చేసిన 4 రకాల కూరలు క్యారేజ్లో పెట్టుకుని ఇంట్లో ఎవరికి తెలియకుండా రమ్య ఇంటికెళ్తుంది.
ఏంటి, నన్ను ఎక్కిరించడానికి వచ్చావు కదా?
లేదమ్మా, నువ్వు పడుతున్న బాధను చూడలేకొచ్చాను. అందుకే నువ్వు తృప్తిగా భోజనం చేయడం కోసం భోజనం తీసుకొచ్చాను. నా మీద కోపం చూపించకుండా దీన్ని తిను.
ఆ మాటలకు రమ్య చాలా కోపంగా మీద అరుస్తూ ఉంటుంది. ఆ మాటలన్నీ వింటున్న రోజా చాలా బాధపడుతూ,
ఈ భోజనం నేను నిన్ను సొంత చెల్లెల్లాగా భావించే తీసుకొచ్చాను. ఒకవేళ ఇది నీకు నచ్చకపోతే నన్ను ఒక పని మనిషిలాగే భావించి తిను
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు అక్కడికి వచ్చిన పవన్ రమ్యతో,
ఇక్కడ నువ్వు కష్టపడుతున్నావని కదా మా వదిన ఇక్కడికి వచ్చింది. ఇంకా నీ బుద్ధి మారలేదు చూడు. వారం రోజులకి నువ్వు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నావు కదా. మరి మా వదిన చాలా కష్టాలు పడి ఇక్కడికి వచ్చింది. అయినప్పటికీ తను ఎప్పుడూ సుఖపడలేదు. ఇంటి భారం మొత్తం తనే మోస్తోంది. అలాంటి ఆమెని నువ్వు ఇంకా అపార్థం చేసుకుంటూనే ఉన్నావు.
ఆ మాటలకి రమ్య ఏం మాట్లాడకుండా ఉంటుంది. ఆమె తనలో తాను బాధపడుతూ దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత బాగా ఆకలి వేయడంతో అక్కడ ఉన్న భోజనం తెరిచి చూస్తుంది. అందులో అన్నీ కూడా తనకిష్టమైన వంటలే ఉంటాయి. అది చూసి రమ్య కంటతడి పెట్టుకొని, నిజంగా రోజాని నేను తప్పుగా అర్థం చేసుకున్నానండి. తను నా కోసం కష్టపడి నాకిష్టమైన వంట వండి తీసుకొచ్చింది. ఏవండి, అక్కకి నేను క్షమాపణ చెప్పానని చెప్పండి.
నేను కాదు, సమయం చూసుకొని నువ్వే వెళ్ళి క్షమాపణ చెప్పు.
అందుకు రమ్య సరే అంటుంది. 3 రోజుల తర్వాత ఎవరూ లేని సమయంలో రమ్య తానే స్వయంగా రోజా దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరుకుంటుంది. ఆ మాటలు విన్న రోజా చాలా సంతోషపడిపోతూ,
మరేం పర్వాలేదు రమ్య, మనం అక్క చెల్లెళ్ళం కదా, జరిగిందని గురించి వదిలేసే. నేను అత్తగారితో మాట్లాడి మీరిక్కడికి వచ్చి ఏర్పాటు చేస్తాను.
వద్దక్కా, కొన్ని రోజులు నాకు గర్వమంతా అణగాలి, అప్పుడే ఇక్కడికి వస్తాను. ఇంతలోనే అత్తగారక్కడికి వచ్చి, నీలో మార్పు వచ్చిందని చెప్పడానికి నీ మాటలే చెప్తున్నాయి రమ్య. కేవలం తన్ని బాధ పెట్టకుండా ఉండడం కోసమే నేను ఇదంతా చేశాను. ఎందుకంటే ఆమె పడిన కష్టాలు నీకు తెలియడం కోసం. ఆ మాటలకు రమ్య ఏడుస్తూ అత్తగారికి కూడా క్షమాపణ చెప్తుంది. ఇక ఆ రోజు నుంచి అందరూ కూడా మళ్ళీ తిరిగి కలిసిపోయి సంతోషంగా ఉంటారు.